హాయ్ అండి, అందరికీ good morning. Welcome back my channel. ఈరోజు మేడ పైకి రాగానే ఈ పూలు జామకాయలు చూసి చాలా హ్యాపీ అనిపించిందండి. మా వారు హార్వెస్ట్ చేస్తున్నారు. ఈ సంపంగి చెట్లు అయితే ఏమి వేయాల్సిన అవసరం ఉండదండి. కొంచెం మట్టేస్తే చాలు, పెద్దగా ఎరువులు ఏమి లిక్విడ్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఈ సమ్మర్లో కానీ చాలా విపరీతంగా పూలు వస్తాయి. ఒక్క చెట్టు వేసుకున్నా కానీ చాలా చెట్లు వస్తాయండి ఇవి. ఇది సాయంత్రం అయితే స్మెల్ సూపర్గా ఉంటుంది. మేడపైకి వచ్చేటప్పటికి ఈ పూలు చాలా విపరీతంగా మంచి స్మెల్ ఉంటాయండి. అసలు ముఖ్యంగా చెప్పాలంటే ఈ గులాబీలు అయితే చాలా విపరీతంగా వస్తాయి. అవి నాటుకు రోజాలండి. కట్ చేస్తూనే ఉంటాయి, ఎప్పుడు పూలు వస్తూనే ఉంటాయి. ఈ ఆకులన్నీ ట్రిమ్మింగ్ చేయాలి, బాగా కట్ చేస్తూ ఉండాలండి. మా జామ చెట్టు అయితే చాలా కాయలు వచ్చింది ఇప్పటికే, విపరీతంగా కాయలండి జామ చెట్లు అయితే. ఎప్పుడు కాయలు వస్తున్నాయి. ఈ కాయలు కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వెంటనే కాయలు వచ్చేస్తాయండి. చాలా ఫాస్ట్గా వస్తాయి. చాలా చిన్న చెట్టు అండి ఇది. ఇంత చిన్న చెట్టుకి ఇన్ని కాయలు కాయడం అంటే ఎప్పుడు కనీసం 20 కాయలైనా వస్తాయండి ఇవి. ఇది చాలా బాగా కాస్తుందండి చెట్టు ఇది. అందుకే లాస్ట్ ఈ కాయలన్నీ కట్ చేసేస్తున్నా, మళ్ళీ బడ్స్ వస్తూ ఉన్నాయి. మా ఆరు వీడియో తీస్తూ ఉన్నారు. చాలా పెద్ద సైజు వస్తాయి కాయలు అయితే ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్న జామ చెట్టు చూడండి ఎన్ని జామకాయలు వచ్చాయో.
మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ప్లీజ్.
కట్టుకరా.